Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి గత రెండు రోజుల నుంచి మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను మన telagana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎట్టకేలకు అన్ని జ అన్ని నెలల్లోనే ఇచ్చినట్లుగానే మనకి పాత పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, రెండు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి రేపు కూడా ఎటువంటి జిల్లాలలో వచ్చేసి ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మనకి తాజాగా జరిగినటువంటి అప్డేట్స్ ప్రకారం మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో లైవ్ ప్రూఫ్ ద్వారా ఏ ఏ జిల్లాలలో రేపు వచ్చేసి ఈ పెన్షన్ డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. దానికోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను కూడా పంపిణీ చేసే ప్రక్రియలో మన telagana రాష్ట్ర ప్రభుత్వం మనకి అప్డేట్స్ అనేది విడుదల చేశారు. ఇక ఈ కొత్త పెన్షన్లు దీ దీంతో పాటుగా మనకి మహాలక్ష్మి అనే pathakam కింద ప్రతి మహిళల ఖాతాలలో ప్రతి నెల ఇరవై వందల రూపాయలు, ఇక ఏడాదికి వచ్చేసి దాదాపు ముప్పై వేల రూపాయల నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రేపు ఏ ఏ జిల్లాలలో జమ చేయనున్నారు. ఇక రెండోది వచ్చేసి మన తెలంగాణలో ఈ మహాలక్ష్మి అనే pathakam కింద ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు. దీంతో పాటుగా మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. అంతేకాకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని తప్పకుండా లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక చాలామంది కొత్త పెన్షన్ల కోసం దీంతో పాటుగా మనకి పెన్షన్ డబ్బులు అంటే ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణలో జరిగినటువంటి కీలకమైన క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో సీఎం revanth reddy గారు ఈ పెన్షన్ల డబ్బుల పైన కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేశారు. ఇక ఎవరైతే పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో చూసుకున్నట్లయితే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్ వంటి అనేక రకమైన వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే గత రెండు రోజుల నుంచి విడుదల చేశారు. ఇక ఇప్పటి వరకు కొన్ని పన్నెండు నుంచి పదమూడు జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ పూర్తయినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మనకి తెలంగాణలో వచ్చేసి రేపు కూడా హైదరాబాద్, నల్గొండ, మహబూబ్ నగర్, సికింద్రాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, అదేవిధంగా యాదాద్రి, భువనగిరి, మనకి నల్గొండ, మనకి చూసుకున్నట్లయితే సిద్దిపేట, నిర్మల్, నిజామాబాద్, సూర్యాపేట, సిరిసిల్ల వంటి జిల్లాలలో రేపు ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో, ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో వారి బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C I link updates అని చేయించుకొని అప్ టు డేట్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లో పంపిణీ చేయబోతున్నటువంటి ఈ పెన్షన్ డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేయడం అయితే జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఇటు కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు, రెండు కొత్త పథకాలు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు రాబోతున్నటువంటి అక్టోబర్ నెల చివరి ఆఖరిలో రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.